Hi guys, welcome to my channel. ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే, నాకు జామ చెట్టు వల్ల, వాటి పండ్ల వల్ల, ఆకుల వల్ల కలిగే ఉపయోగాలు ఏంటో మనం ఈరోజు టాపిక్లో తెలుసుకుంటాం ఫ్రెండ్స్. వెళ్దామా టాపిక్లోకి మరి? మనము జామ చెట్లను ఎక్కువగా ఇండ్లల్లో అరుదుగా చూస్తుంటాం గాయస్. చాలామంది ఎక్కువగా ఇండ్లల్లో పెంచుకుంటారు గాయస్ ఈ చెట్లను. జామ చెట్టు వల్ల మనకు చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి. వీటి ఆకులు కూడా మనకు చాలా ఉపయోగపడతాయి. జామకాయలో విటమిన్లు, పీచు పదార్థాలు, యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో చాలా అధికంగా పుష్కలంగా ఉంటాయి. జామకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఈ రోగనిరోధక శక్తి పెంచి ఇన్ఫెక్షన్లతో పోరాడటానికి మనకు చాలా ఉపయోగపడుతుంది. జామకాయలో పీచు పదార్థాలు అధికంగా ఉంటాయి. ఇవి మలబద్ధకాన్ని నివారించి జీర్ణక్రియను చాలా బాగా మెరుగుపరుస్తాయి. జామకాయలో ఉండే పొటాషియం మరియు ఫైబర్ రక్తపోటును తగ్గించి గుండె జబ్బుల ప్రమాదాల నుండి రక్షిస్తాయి. రక్తంలోని చక్కెర స్థాయిలను నియంత్రించడంలో జామకాయ సహాయపడుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా మంచిది. జామకాయలో క్యాలరీలు చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల బరువును తగ్గించడంలో చాలా ఉపయోగకరంగా ఉంటుంది మనకు. జామకాయలో విటమిన్ ఏ ఉంటుంది. కంటి చూపును చాలా బాగా మెరుగుపరుస్తుంది. ఇంకా కంటికి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉంటే వాటి నుండి కూడా మన కంటిని చాలా బాగా రక్షిస్తుంది. జామ ఆకులో యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగి ఇవి గాయాలు మరియు ఇన్ఫెక్షన్లు నయం చేయడంలో చాలా బాగా ఉపయోగపడతాయి. జామ ఆకులను ఒక ఐదు పది నిమిషాలు వేడి నీటిలో మరిగించి వాటి కషాయాన్ని తీసుకోవడం వల్ల విరేచనాలకు చాలా ఉపయోగపడుతుంది. జామకాయలో యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల చర్మం ఆరోగ్యంగా మృదువుగా ఉండడంలో చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఎవరైనా సరే కావచ్చు గైస్, జామ ఆకుల టీ తాగడం వలన రక్తంలో చక్కెర స్థాయిలను చాలా బాగా నియంత్రించవచ్చు.
ఇది డయాబెటీస్ ఉన్నవారికి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. మనము జామ ఆకులను పేస్టుగా నూరి తలకు రాసుకుంటే జుట్టు చాలా బాగా పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది మనకి ఈ పేస్టు. మనకు జామ చెట్టు వల్ల చాలా రకాలుగా ఉపయోగాలు ఉన్నాయి గైస్. వీటి ఆకులు గాను, వీటి పండ్లు గాను, కాయలు గాను మనకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. అప్పుడప్పుడు జామ ఆకుల టీ తాగడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది. అప్పుడప్పుడు జామకాయలు తినడం వలన మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాం గాయస్. అందుకే పిల్లలు గాను పెద్దలు గాను ఎక్కువగా జామకాయలు తినడానికి చాలా బాగా ఆసక్తి చూపుతారు ఫ్రెండ్స్. ఓకే గాయస్, ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి గాయస్.